ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక రవ్వు చేప తెచ్చుకొని దాన్ని శుభ్రంగా కడిగినాం. కిలా వెళ్ళింది అందులో చేప ముక్కలు. దానికి ఆ చేప ముక్కలకు మూడు చెంచాల కారపొడి, ఒక చెంచాడు పసుపు, ఒక చెంచాడు అల్లం ఎల్లిపాయ, అర చెంచాడు ఇంగు, తగినంత ఉప్పు వేసి కలిపి ఒక పది నిమిషాలు పక్కకు ఉంచుకున్నాం. స్టవ్ పైన మట్టి కంచుడు పెట్టుకున్నాం. అందులో రెండు చెంచాల నూనె పోసుకొని మొత్తం పోపిత్తులు మసాలా దినుసులు వేసుకున్నాం. అలా గోలిన తర్వాత అందులో ముందుగానే పిసికి రెడీ ఉంచుకున్న చింతపులుసు పోసుకున్నాం. చింతపులుసుకు మరిగేటప్పుడు ఈ చేప ముక్కలు వేసుకున్నాం. ఇప్పుడు చేప ముక్కలు మొత్తం ఉడికిన తర్వాత ఈ పైకి నూనె తేలుతుంది. అలా తేలినప్పుడు చేపలు మొత్తం ఉడికినట్టు లెక్క. అప్పుడు ఉడికిన తర్వాత ఒక చెంచాడు గరం మసాలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని దించుకోవాలి. చేపల కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంలో కానీ చపాతీతో కానీ తింటే చాలా రుచిగా ఉంటుంది. అబ్బా, మళ్ళీ మళ్ళీ కావాలనిపిస్తుంది, తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది.